Hi hello friends, welcome back to our channel. Today మనం ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయిన సేమియా దోశని ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం కావలసిన పదార్థాలు: ఒక కప్పు సేమియా, ఒక కప్పు ఉప్మా రవ్వ, అరకప్పు పెరుగు, రుచికి తగినంత సాల్ట్, చిటికెడు బేకింగ్ సోడా. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులో ఒక కప్పు సేమియా, అలాగే అందులోనే ఒక కప్పు ఉప్మా రవ్వని యాడ్ చేసుకుని దీనిని మెత్తని పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి వేసుకొని అందులో అరకప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. అందులోనే అరకప్పు వరకు నీళ్ళని కూడా యాడ్ చేసుకొని దీనిని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. నేను విస్కర్తో కలుపుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. దీంట్లో పెరుగుని యాడ్ చేయడం వల్ల దోశలు అనేవి బాగా మెత్తగా వస్తాయి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని దీనిని ఒక 15 మినిట్స్ పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత మూత తీసి అందులో ఇప్పుడు చిటికెడు బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి. బేకింగ్ సోడా అనేది ఆప్షనల్ ఫ్రెండ్స్. తర్వాత అందులోనే రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం నీళ్ళని యాడ్ చేసుకుని దోశ పిండి కన్నా కొంచెం థిక్ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం థిక్ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక దోశ ప్యాన్ని తీసుకోవాలి. ఈ ప్యాన్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని అప్లై చేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో మనం తీసుకున్న పిండిని దోశల్లాగా వేసుకోవాలి. కొంచెం మందంగా వేసుకోవాలండి, మరీ పలుచగా వేసుకుంటే విరిగిపోతాయి. ఈ విధంగా దోశలాగా వేసుకున్న తర్వాత దానిపైన కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని దోశ అనేది ఎర్రగా అయిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మనం తీసుకున్న పిండిని అంతటిని దోశల్లాగా వేసుకొని రెండు వైపులా ఎర్రగా కాల్చుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉదయాన్నే ఎటువంటి హడావిడి లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా ఈ సేమియా దోశని ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అనేది చాలా బాగుంది. సో ఈ విధంగా ఎర్రగా కాల్చుకుని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా friends, simple and tasty semiya dosa ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe our channel friends.
Bye Bye bye.
Bye bye friends.